గత లెక్చర్లో మనం కొంత చెప్పుకున్నాం కదా. ఇక్కడి నుంచి అదే పంథా మాస్టర్ గారు ఈ రాసులు 12 రాసుల గురించి ఆయన చెప్పడం ప్రారంభించేంత వరకు ఈ సింబాలిక్ ఎక్స్ప్రెషనే మీకు మాస్టర్ గారి ఈ బుక్లో కనిపిస్తుంటుంది. మళ్ళీ మళ్ళీ ఒకసారి చదువుకుంటూ ఉండండి మీరు, ఇంగ్లీష్లో బాగా వచ్చినటువంటి వాళ్ళు. spiritual astrology బుక్లో కూడా ఈ చాప్టర్ మళ్ళీ చదువుకుంటూ ఉండండి. అర్థం కాని చోట్ల అండర్లైన్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైనా మనం కలిసినప్పుడు వీలైనంత వరకు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు ఇక మాస్టర్ గారు కూర్మము తాబేల్ని సింబాలిజంగా ఎలా ఉపయోగిస్తారో ఇక్కడ చెప్తున్నారు. ఈ గొడుగు మీద ఉన్న నక్షత్రాలను సాధ్యమైనంత వరకు అధ్యయనం చేయడం వల్ల విశ్వ సంకేతముల లోతుల్లోకి వెళ్ళడం సాధ్యమవుతుంది. నక్షత్రాలు వాటి ఆకృతులతో కూడిన చోటులోని ఉత్తరార్ధగోళమును పురాణములలో కూర్మం యొక్క వీపుగా వర్ణించారు. అది అంటే ఈ నక్షత్ర మండలాలను అర్థం చేసుకోవడం వల్ల మనకి ఏం తెలుస్తుంది అంటే, సింపుల్గా అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం చాలా మాటలు ఎక్స్ప్లెయిన్ చేశాను, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇప్పుడు సరిగ్గా యాప్ట్గా ఉంటుంది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఒక ఊర్లో ఉన్నామండి. అదే ఊర్లో ఉన్నప్పుడు మనం ఈ ఊర్లో ఉన్నామని ఆ ఊరికే మనం కన్ఫైన్ అయిపోతాం. ఈ ఊరు ఏదో ఒక జిల్లాలో ఉందండి. ఊరు దాటి వెళ్ళినప్పుడు ఇలాంటి ఊర్లన్నీ కలిపి ఒక జిల్లా అవుతుంది అని మనకు తెలుస్తుంది, ఒక డిస్ట్రిక్ట్ అవుతుంది తెలుస్తుంది. ఇలా డిస్ట్రిక్ట్స్ అన్నీ, ఇలాంటి జిల్లాలు అన్నీ కదా రాష్ట్రం అవుతుందండి. మనం డిస్ట్రిక్ట్ తాలూకు పరిధి దాటి మిగతా జిల్లాలకు వెళ్ళినప్పుడు ఏం తెలుస్తుందంటే, మల్నాడు జిల్లాల్లో లాగే ఇంకొన్ని జిల్లాలు ఉన్నాయి, ఇవన్నీ కలిసి రాష్ట్రం అవుతుంది అని తెలుస్తుంది. రాష్ట్రము తాలూకు పరిధి మనం దాటి వెళ్ళామనుకోండి, మిగతా వేరే రాష్ట్రాలకు మనం వెళ్తున్నాం అనుకోండి, ఏం తెలుస్తుంది? ఈ భారతదేశంలో ఆంధ్రదేశం ఒకటే రాష్ట్రము కాదు, ఆంధ్రదేశం లాంటి అనేక రాష్ట్రాలు ఉన్నాయి భారతదేశంలో. అనేక రాష్ట్రాల్లో అనేక విధాలైనటువంటి పంటలు కానీ, వృక్షజాతులు కానీ, భౌగోళికమైన పరిస్థితులు కానీ, జనాల తాలూకు కాంప్లెక్షన్, బాడీ కాంప్లెక్షన్ కానీ, ఎత్తు పొడుగు కానీ ఏదైనా సరే ఆ వైవిధ్యం అంతా మనకు తెలుస్తుంది. వాళ్ళ భాష కానీ, వాళ్ళ యాక్సెంట్ కానీ, వాళ్ళ ఆహారపు అలవాట్లు కానీ, వాళ్ళ వేష భాషలు కానీ ఎంత వైవిధ్యం ఉంటుంది. ఒక దేశంలో ఉన్నటువంటి, ఒక్కొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి, ఒక రాష్ట్రంలో ఉన్న జిల్లాల్లోనే వైవిధ్యం కనిపిస్తుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే ఒక జిల్లా వాళ్ళు ఒక యాక్సెంట్లో మాట్లాడతారు, ఇంకో జిల్లా వాళ్ళు ఇంకో యాక్సెంట్లో మాట్లాడతారు. ఒక జిల్లా వాళ్ళకి ఒక ఆహారం ప్రధానంగా ఉంటుంది, ఇంకో జిల్లా వాళ్ళకి ఇంకొక ఆహారం ప్రధానంగా ఉంటుంది. వాళ్ళ వేష భాషలు డిఫరెంట్గా ఉంటాయి. ఈ జిల్లా జిల్లాలకు మధ్య, రాష్ట్రాలకు రాష్ట్రాలకు మధ్యకి ఎలా ఉంటుంది? ఇప్పుడు మీరు దేశాలు దాటి, దేశం తాలూకు ఎల్లలు దాటి మిగతా దేశాలకు వెళ్ళారనుకోండి, ఖండాలకు వెళ్ళారనుకోండి, ఈ ఖండంలో ఎన్ని దేశాలు ఉంటాయి? ఈ భూగోళం మీద ఎన్ని ఖండాలు ఉంటాయి? ఎన్ని ఖండాలు ఎన్ని దేశాలు ఉంటాయి? ఎన్ని వాతావరణ పరిస్థితులు ఉంటాయి?
దక్షిణ ధ్రువం పక్క కొంత ఉంటుంది, ఉత్తర ధ్రువం పక్క కొంత ఉంటుంది. ఈక్వేటర్ దగ్గరగా కొన్ని దేశాలు ఉంటాయి, దూరంగా కొన్ని దేశాలు ఉంటాయి. వాళ్ళ భాషలు వేరు, వాళ్ళ ఆచార వ్యవహారాలు వేరు, అన్నీ వేరైపోతాయి కదా. ఇదంతా భూగోళం. భూగోళం దాకా వచ్చేటప్పటికే ఎంత విభిన్నమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నప్పుడు ఈ భూగోళం లాంటిది ఈ సౌర కుటుంబంలో ఎన్ని గ్రహాలు ఉన్నాయి మనకి? భూగోళం గ్రహంగా తీసుకోకపోయినా గోళం అనుకుందాం మనం. ఎన్ని గ్రహాలు ఉన్నాయి మనకి? ఎన్ని గ్రహాలు, ఎన్ని రకాలైన వాతావరణ పరిస్థితులు, వాటి చుట్టూరా ఉండేటటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్, అక్కడ ఉన్నటువంటి పంచభూతాలు ఉన్నాయో లేవో మనకు తెలియదు, ఎన్ని ఉన్నాయి. ఇది మన సౌర కుటుంబం వరకు, మన సూర్యుడు సౌర కుటుంబం. ఇలాంటి సౌర కుటుంబాలు ఎన్ని వేలు ఎన్ని కోట్లు ఈ మహావిశ్వంలో ఉండి ఉంటాయి. ఇవన్నిటిని అర్థం చేసుకోవడానికి అదంతా కలిసి బ్రహ్మాండం అన్నారు. మరి ఒక్కళ్ళని పిండాండము అన్నారు, మైక్రోకాజం అండ్ మ్యాక్రోకాజం అన్నారు. మైక్రోకాజం అంటే పిండాండము, మ్యాక్రోకాజం అంటే బ్రహ్మాండము. ఆ బ్రహ్మాండం మొత్తం అంతా ఏముందో అదంతా నీలో కూడా ఉంది సుమా అని చెప్పారు. నీలో ఉన్నదాన్ని అక్కడున్నదాన్ని కలుపుకోవడానికి కావాల్సినటువంటి ఒక విద్య ఉంది, న్యాస విద్య అని, లా ఆఫ్ కరస్పాండెన్సెస్ అని చెప్పుకున్నాం చాలు, న్యాస విద్య అని చెప్పారు. సో అటు నుంచి ఇటన్నా అర్థం చేసుకోవడానికి, ఇటు నుంచి అటు అర్థం చేసుకోవడానికి, ఇటు నుంచి అది అర్థం చేసుకోవాలన్నా అటు నుంచి ఇటు అర్థం చేసుకోవాలన్నా రెండు కూడా అర్థం చేసుకోవాలి కదా. అట్లా అర్థం చేసుకునే విధానానికే ఈ spiritual astrology బ్యాక్గ్రౌండ్ అనేది పనికొస్తుంది సుమా అని మనం అర్థం చేసుకోవాలి. ఇది ఒక మంచి ఇంట్రడక్షన్ spiritual astrology. సో ఎందుకు ఆ నక్షత్ర మండలాలను ఎక్కడో రాశులు చక్రం దాటి ఉన్న నక్షత్రం ఎందుకు అర్థం చేసుకోవాలన్నట్లయితే అక్కడ ఉన్నటువంటి సృష్టి రహస్యాలను అర్థం చేసుకోవడానికి, సృష్టి వ్యూహాలను అర్థం చేసుకోవడానికి, ఎంత మహా పెద్ద వ్యూహంలో మనం ఒక భాగంగా ఉంటున్నామో తెలుసుకోవడానికి ఇక్కడ రెండు పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, మన పరిమితత్వం తెలుస్తుంది. అంటే ఇంత మహా పెద్ద మహా విషయంలో మనం ఇసుక రేణు అంత కూడా ఉండం కదా, అయినా మన గురించి మనం చాలా గొప్పగా అనుకుంటూ ఉంటాం కదా. అంత గొప్పగా అనుకోవడానికి ఏమీ లేదు. ఈ మహావిశ్వంలో ఎందుకు, భూగోళం మీద దాకా ఎందుకు, మన జిల్లా తీసుకుంటే జిల్లాలో ఉండే దాంట్లో దాన్ని ఒక యూనిట్గా తీసుకుంటే ఆ యూనిట్లో మనం ఎంత ఉంటాం మనం? అంటే మన పరిమితత్వాన్ని తెలుసుకోవడం కోసం కూడా ఉపయోగపడుతుంది, మన అపరిమితత్వాన్ని తెలుసుకోవడం కూడా ఉపయోగపడుతుంది. అపరిమితత్వం అంటే ఏంటి? మొత్తం అంతా వ్యాపించి ఉన్నది ఏదైతే ఉన్నదో అదే మనలో ఆత్మస్వరూపంగా మనలో కూడా ఉన్నది సుమా. మనలో ఏదైతే ఉందో అదే మొత్తం అంతా వ్యాపించింది సుమా అని చెప్తే ఆ విరాట్ పురుషుడు దాని విశ్వరూపం అంతా ఏదైతే ఉందో అది మనలో కూడా ఒక బీజంగా ఉంది సుమా అని తెలుసున్నప్పుడు మనం కేవలం ఒక నేను అంటే మనిషి మాత్రమే కాదు సుమా, ఈ విశ్వం మొత్తం అంతా వ్యాపించి ఉన్నటువంటి వాడు వాళ్ళు నేనే ఉన్నాను సుమా, నాలో ఉండే ఒక అణువు కూడా తర్వాత బ్రహ్మాండంగా అవుతుంది సుమా అని తెలుస్తుంది. రెండే తెలుస్తుంది.
ఇది ఎగ్జాక్ట్గా spiritual astrology గురించినటువంటి ఇంట్రడక్షన్గా మనం తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు నక్షత్రాలు వాటి ఆకృతులతో కూడిన చోట్లోని ఉత్తరార్ధగోళమును పురాణములో కూర్మం యొక్క వీపుగా వర్ణించారు. ఉత్తరార్ధగోళం అంటే నార్త్ పోల్ పక్కన ఉన్నటువంటి దాన్ని ఈ తాబేలు యొక్క వీపుగా వర్ణించారటండి. ఆ భాగాన్ని సంపూర్ణంగా కూర్మం యొక్క వీపు, శిరస్సు, తోక, నాలుగు కాళ్ల కింద విభజించారు. ఆ భాగం అంతా ఏం చేశారన్నట్లయితే దాని డిప్ప వీపు ఉంటుంది కదా, వీపు, కాళ్ళు, దాని తాలూకు తోక, నాలుగు కాళ్ళు, ఇవన్నిటిగా వర్ణించారటండి. ఈ విభజన వలన భూమి మీద భౌతికంగా వివిధ ప్రదేశాల మీద మరియు సూక్ష్మతరమైన వాహికల్లోని వివిధ శక్తుల మీద ప్రభావం చూపిస్తున్న వివిధ నక్షత్రాలను వారి సౌర కుటుంబాలతో ప్రకాశిస్తున్న తేజోవంతమైన సూర్యులను కనుగొనవచ్చును. అది విభాగం వల్ల ఏమవుతుందన్నట్లయితే భూమి మీద భౌతికంగా ఉండే వివిధ ప్రదేశాల మీద, సూక్ష్మతరమైన వాహికల్లోని వివిధ శక్తుల మీద, అంటే మనలో ఉండేటటువంటి సూక్ష్మతరంగా ఉండే వాహికలు అంటే ప్లెయిన్స్ అంటాం కదా, వాటి మీద, వాటి శక్తుల మీద ఈ నక్షత్రాలను సౌర కుటుంబాలతో ప్రకాశిస్తున్న తేజవంతమైన సూర్యులను కనుగొనవచ్చును. ఆ డిప్ప ఆకారం అంతా ఉన్నప్పుడు అక్కడ నక్షత్ర మండలాలు అవి మన మీద, మన వాహికల మీద, మన భూగోళం మీద, ప్రదేశాల మీద మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా ఎలాగా విస్తరించి ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకోవచ్చు. అంటే ఏం చేశారు, ఈ మొత్తం విశ్వాన్ని అంతటి మళ్ళీ డివిజన్ చేశారు. ఎలాగైతే మనం ఈ 12 రాసులు భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతున్నప్పుడు ఆ కనిపించే వలయాన్ని మనం చక్రాన్ని రాశిచక్రంగా 12 రాసులు విధించుకున్నాము. అక్కడ కూడా మనకి డివిజన్ కావాలి కదా, ఉత్తరార్ధగోళము, దక్షిణార్ధగోళం, సౌత్ పోల్, నార్త్ పోల్ అని పెట్టారు. ఎక్కడ సౌత్ పోల్, ఎక్కడ నార్త్ పోల్? ఇది భూమికి ఉంటే అక్కడ కూడా ఉండి ఉండాలిగా. నెక్స్ట్ స్టెప్ అది. As it is above so it is below. పైన ఏది లేనిదే కిందనేది రాదు, అది అర్థం చేసుకోవాలి మనం. సో అక్కడ నెక్స్ట్ స్టెప్ మాస్టర్ తీసుకెళ్తారు, ప్రస్తుతం అక్కడికి వెళ్ళొద్దు మనం. ఈ డిప్ప ఎక్కడ ఉత్తరార్ధగోళం మీద ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని అంతటినీ కూడా ఈ తాబేలు కూర్మము అని అనుకున్నారు. అంటే ఒక డివిజన్ చేసుకున్నారు. ఎందుకు? గుర్తుపెట్టుకోవడానికి వీలుగా డివిజన్ చేసుకున్నారు. వాస్తవానికి నక్షత్రాలు ఈ భూమి మీద వివిధ రకాలైన అయస్కాంతిక వైద్యుత ప్రభావం నిర్వర్తిస్తున్నాయి. నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ అండ్ మ్యాగ్నెటిక్ ఫోర్సెస్ని, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్సెస్ని చాలా మంది ఉపయోగించుకుంటాం కదా, వాటిని అవే నిర్వర్తిస్తున్నారు సుమా అని చెప్తున్నారు. వాటి పూర్తి ప్రభావం వలనే ఈ భూగోళం మీద అయస్కాంతత్వము, పొలారిటీస్, ప్రాణమయ మానసిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటి ప్రభావం మీదే ఈ భూగోళం మీద పొలారిటీస్ అనేవి ఏర్పడ్డాయి, మ్యాగ్నెటిక్ ఫోర్స్ అనేవి ఏర్పడ్డాయి సుమా అని చెప్తున్నారు మాస్టర్.
దీంట్లో సాధన కూడా ఉంటుందండి. ఈ సాధన గురించి ఇప్పుడు నేనేం మాట్లాడట్లేదు, ఎందుకంటే మాస్టర్ గారు ఒక సిస్టమేటిక్గా తీసుకెళ్తారు కాబట్టి ఎక్కడ ఏది చెప్తే బాగా యాక్చువల్గా మీకు మైండ్లో ఫిట్ అవుతుందో అక్కడ చెప్పాలి. మనకి తెలుసు కదా అని ముందు చెప్పేసుకుంటే ఏమవుతుందని మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. సో మనకు తెలియాల్సిందని ఏంటంటే ఆ పైన ఉండేటటువంటి నక్షత్రాల ప్రభావం వల్లే భూమి మీద ఎలక్ట్రికల్ ఫోర్సెస్ కానీ మ్యాగ్నెటిక్ ఫోర్సెస్ కానీ పనిచేస్తున్నాయి. ఆ ఫోర్సెస్సే మనలో ఉండేటటువంటి వివిధ కోశాల మీద, వివిధ లోకాల మీద మనలో కూడా పనిచేస్తున్నాయి అన్నంతవరకు తెలుసుకుంటే ఈ బ్యాక్గ్రౌండ్లో మనం master please let me receive the influx of the plenty of prana అని ఇన్వోకేషన్ చేస్తామే. ఆ ప్లెంటీ ఆఫ్ ప్రాణ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఈ మహాప్రాణం అనేటటువంటిది అక్కడ ఉండేటటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్లో నుంచి. ఇంకా మనం అర్థం కానటువంటి కేవలం ప్రాణశక్తి ఏదైనా ఉంటే ఉండొచ్చు కదా అక్కడ, వాటిలో నుంచి మనలోకి దిగి వస్తున్నప్పుడు, అక్కడి నుంచి మనలోకి దిగి వస్తున్నప్పుడు ఏమొస్తుందంటే మనలో ఉండే పరిమితత్వాలన్నింటినీ కూడా అది కరిగించుకొని అఖండత్వాన్ని అపరిమితత్వాన్ని మనకు కలిగిస్తుంది సుమా. అప్పుడు మాత్రమే నేనంటే ఏంటి, విశ్వం అంటే ఏంటి, సృష్టి అంటే ఏంటి, సృష్టి అంతా ఎట్లా వచ్చింది, ఇవన్నీ ఆ స్థాయిలో తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి సుమా అని ఇక్కడ మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. వాటి పూర్తి ప్రభావం వల్ల ఈ భూగోళం మీద అయస్కాంతత్వము, విరుద్ధ ధ్రువత, ప్రాణమయ మానసిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నక్షత్రాలలో సప్తఋషి మండలంలోని సప్తఋషుల, కృతికా మండలం, బ్రహ్మ, ప్రజాపతి, త్వష్ట మొదలైన చాలా మహోన్నతమైన సూర్యుల ప్రభావాలు వివరంగా మనం కనుక్కోగలము. ఇది నెక్స్ట్ సైడ్ చెప్తున్నాను మాస్టర్ గారు ఏంటంటే సప్తఋషి మండలంలోని సప్తఋషులు, ఇవన్నీ నక్షత్రాలు, ఇవన్నీ కూడా సప్తఋషి మండలంలోని సప్తఋషులు, కృతికా మండలం, సప్తఋషుల భార్య కృతికులు అని చెప్తారు కదా, సప్తఋషులు ఏడుగురు, కృతికా మండలంలో 6 కృతికలు ప్లస్ వశిష్ఠుడి పక్కన అరుంధతి ఇంకో కృతిక, 7 కృతికలు. బ్రహ్మ, ప్రజాపతి, త్వష్ట మొదలైన చాలా మహోన్నతమైన సూర్య ప్రభావాలు వివరంగా మనం కనుక్కోగలం. బ్రహ్మ అనేటటువంటి ఒక సూర్యుడేటండి, ప్రజాపతులు కూడా సూర్యుడు లేటి వాళ్ళు, త్వష్ట కూడా ఒక సూర్యుడే సుమా. ఇలాంటి మహోన్నతమైన సూర్యుల తాలూకు ప్రభావాలు తెలుసుకోవచ్చు అని చెప్పి ఒక క్లూ ఇస్తున్నాను మాస్టర్ గారు. ఏం ఇస్తున్నారు తెలుసా? భాగవత పురాణంలో పూర్తిగా వాటి ప్రభావములను గురించిన ఆధారాలను శింశుమార చక్రంలో వివరించారు. భాగవతంలో శింశుమార చక్రంలో ఈ డివిజన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశారటండి. ఇప్పుడు మీకేం తెలియాలి? ఇంగ్లీష్లో అర్థం చేసుకోవడానికి కోసం ఇబ్బంది పడిన పక్షంలో ఇంతకన్నా డీటెయిల్డ్గా మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు, భాగవతంలో ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు ఏం చేయాలి మనం? భాగవతాన్ని చదువుకోవాలి.
spiritual astrology చదువుకోవాలంటే మాస్టర్ గారు చాలా పుస్తకాలు రికమెండ్ చేశారు కదా, సీక్రెట్ డాక్టర్, ఐస్ అని వీళ్ళు చాలా బుక్స్ రికమెండ్ చేశారు కదా. అందులో భాగవతాన్ని మాస్టర్ రికమెండ్ చేయలే. ఎందుకు చేయలే ఒకసారి ఆలోచించండి. అప్పుడు మాస్టర్ గారు bhagavatham రాయలే, అందుకు చేయలేదు మాస్టర్ గారు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ లిస్టులో ఒక 2 పుస్తకాలు మనం యాడ్ చేసుకోవాలి. ఏ పుస్తకాలు యాడ్ చేసుకోవాలి? Astrology and occult and spiritual perception అనే బుక్ యాడ్ చేసుకోవాలి. ఏ లిస్టులో యాడ్ చేసుకోవాలి? spiritual astrology పూర్తిగా అర్థం కావాలంటే ఏ పుస్తకాలు చదువుకోవాలనే లిస్ట్ అయితే మాస్టర్ గారు ఇచ్చారో ఆ లిస్టుకి మనం ఇంకో 2 పుస్తకాలు యాడ్ చేసుకోవాలి. ఒకటి ఏంటి? Astrology and occult and spiritual perception. రెండో పుస్తకం ఏంటి? bhagavatham. bhagavatham 16 వాల్యూమ్స్ అని ఉన్నాయి కదా, మరి 16 వాల్యూమ్స్ ఉన్నాయనుకుంటాను. అందులో ఫస్ట్ 8 వాల్యూమ్స్ మాస్టర్ గారు రాసినటువంటి వ్యాఖ్యానం, మిగతా 8 వాల్యూమ్స్ శివకుల రవిశర్మ గారు ఇచ్చినటువంటి వ్యాఖ్యానం, చాలా బ్రహ్మాండంగా రాశారు ఆయన. ఫస్ట్ 8 సంపుటాల్లో 6వ స్కందం వరకు మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. అంతవరకు వచ్చిన ఎక్స్ప్లెనేషన్లో మాస్టర్ గారు ఈ శింశుమార చక్రం గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. సాంఖ్యయోగం గురించి వాటిని ఎలాగైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారో చేస్తుంటారు. ఒకసారి మళ్ళీ మీరు చదువుకున్నట్లయితే ఇంకా ఇది బాగా అర్థమవుతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.